హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీ ముందుకు రావడం కారణం APSRTC కి సంబంధించిన ఆర్టీసీ బస్సులో ప్రయాణించడానికి సీనియర్ సిటిజన్కి మనకి గుడ్ న్యూస్ చెప్పారు. మీరు వెళ్ళే ప్రయాణంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఇవ్వనున్నట్టు మన ఏపీ గవర్నమెంట్ చెప్పారు. ఏ బస్సు అయినా ఎక్కినా కానీ ఇరవై ఐదు పర్సెంట్ బస్సులో ప్రయాణించే సీనియర్ సిటిజన్లకు ఇరవై ఐదు పర్సెంట్ రాయితీ ఇవ్వనున్నట్టు ఆర్టీసీ ప్రకటించారు. రాష్ట్రానికి చెందిన వారైనా ఏ ఆర్టీసీ రాష్ట్ర ఏ ఆర్టీసీ బస్సులో అయినా ఈ రాయితీలో ప్రయాణించే వీలుంటుంది. సీనియర్ సిటిజన్లకు అరవై ఏళ్ళు వయసు పైబడి ఉండాలి. ఆధార్ కార్డు కానీ, సీనియర్ సిటిజన్ ఐడి కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, రిజిస్ట్రేషన్ కార్డులో ఏదైనా చూపించాల్సి ఉంటుంది. అది ఫిజికల్ లేదా డిజిటల్ రూపంలో అయినా చూపించవచ్చని APSRTC తెలిపింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అప్డేట్తో రావడం జరిగింది. అందుకు మన సీనియర్ సిటిజన్కి, వృద్ధులకి ఇరవై ఐదు పర్సెంట్ రాయితీతో ఇవ్వడం జరిగింది. అందుకే ఈ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోండి. అంటే ఈ షేర్ని మీ తాతగారులకి, మీ అమ్మమ్మ గారికి షేర్ చేయండి. Thank you for watching our channel. Please subscribe and more videos.